నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం 6వ వచనాన్ని మనం చదువుకుందాం. Book of Nehemiah chapter 4 verse 1 and 6.
మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి, అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టించుటి, అది సగం ఎత్తుబడి ఉండెను, సగం ఎత్తు కట్టబడి ఉండెను.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, అనుకున్నది సాధించాలా, అలాగైతే ఏం చేయాలి? మన జీవితాల్లో మనం చాలా అనుకుంటూ ఉంటాం, ఇది చేయాలి, అది చేయాలి, లేకపోతే దేవుడు నా జీవితంలో చేయాలి కార్యం, లేకపోతే ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడాలి, నేను అనుకున్నది సాధించాలి, లేకపోతే ఈ సంవత్సరంలో ఇది నా జీవితంలో జరగాలి. We will have so many ambitions and goals. మన జీవితాల్లో చాలా రకాలైనటువంటి కోరికలు, ఆశలు, లేకపోతే నిశ్చయాలు మనం కలిగి ఉంటాం. సో అనుకున్నవన్నీ సాధించాలి అంటే ఏం చేయాలి? దేవుడు నీ జీవితంలో నీకు ఇవ్వాలని కోరుతూ ఉంటాడు, కానీ నువ్వు సాధించాలి అంటే, నువ్వు పొందుకోవాలి అంటే ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. You can reach your goal. నీ యొక్క గమ్యాన్ని నువ్వు వెళ్ళగలవు, లేకపోతే నువ్వు గమ్యాన్ని వైపు నువ్వు పయనించగలిగి నువ్వు ఆ గమ్యాన్ని చేరుకోగలవు, లేకపోతే దేవుడు ఎత్తిపెట్టిన ఆశీర్వాదాలను నువ్వు అనుభవించగలవు. ఎప్పుడు ఇది సాధ్యమవుతుంది? దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నెహెమ్యా గ్రంథం ఎప్పుడు ప్రారంభమైందంటే, మామూలుగా ప్రతి గ్రంథానికి ఒక కారణం అనేటువంటిది ఉంటుంది. ఆది కాండం అన్నిటి ప్రారంభం అక్కడ మనం గమనిస్తాం. ద్వితీయోపదేశ కాండం రెండవసారి ఉపదేశము, ఎస్తేరు ఒక స్త్రీ జీవితంలో దేవుడు జరిగించిన కార్యాలు, ఇలా వివిధ భాగాలను మనం చూస్తుంటాం. నెహెమ్యా గ్రంథం ఎందుకు ప్రారంభమైంది అంటే, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 3-4 వచనాలు. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 3-4 వచనాలు.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమ నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడి ఉన్నది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందు దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఇక్కడ అసలు నెహెమ్యా గ్రంథం ఎందుకు వచ్చింది బైబిల్ గ్రంథంలోనికి, లేకపోతే నెహెమ్యా గ్రంథాన్ని దేవుడు ఎందుకు మన ఎదుట ఉంచాడు అంటే, నెహెమ్యా దినాల్లో ఒక వార్త అతడు విన్నాడు. ఏంటిది ఆ వార్త అంటే, ఆ యెరూషలేము యొక్క ప్రాకారాలు కాల్చబడ్డాయి, కూల్చబడ్డాయి, అక్కడ చెత్త కుప్ప కుప్పలుగా ఉంది. యెరూషలేము దేవుని పట్టణం, దేవుడు కోరుకున్న స్థలం, దేవుడు నిర్మించినటువంటి మందిరం, ఓ దేదీప్యమానంగా దేవుని యొక్క సన్నిధి షకీనా అక్కడ ఉన్నటువంటి స్థలం. కానీ ఇప్పుడు it became a desolate place. అది వ్యర్థమైనటువంటి స్థలంగాను, అది కూలిపోయిన ప్రాంతంగాను, అది ఎవరు పట్టించుకున్నటువంటి ప్రాంతంగాను, ఒక నిషిద్ధమైన ప్రాంతంగా మారిపోయింది. ప్రజలు ఎవరు ఉండడానికి ఇష్టపడనటువంటి ప్రాంతముగా, లేకపోతే అన్యుల యొక్క గేలి చేయడం, అన్యుల ప్రాంతాన్ని చూచి ఇక్కడ దేవుడు కార్యాలు జరిగించాడంట అనేటువంటి ఆ మాటలు పలికేటువంటి ఒక స్థలంగా మారిపోయినటువంటి వార్తలు ఎప్పుడైతే నెహెమ్యా విన్నాడో, నెహెమ్యా కూర్చొని ఏడ్చి ప్రార్థించాడండి. అక్కడ నుంచి ప్రారంభమవుతుంది నెహెమ్యా గ్రంథం. అంటే ఏంటి నెహెమ్యా గ్రంథంలో ఉండేటువంటిది అంటే, it's not only about Nehemiah, నెహెమ్యాను గురించి మాత్రమే కాదు, యెరూషలేములో ఆ పట్టణము యొక్క పూర్వ స్థితిగతులు తిరిగి రావడానికి దేవుడు నెహెమ్యాను వాడుకున్నాడు. దేవుని బిడలారా, ఇంతవరకు మనం చదువుకున్నటువంటి 4వ అధ్యాయంలో మొదటి వచనం, మేము గోడ కట్టుచున్న సమాచారం. అసలు నెహెమ్యా గ్రంథం ప్రారంభమైంది ఎందుకు? బైబిల్లోనే మనం చూస్తాం కదా, యెరూషలేము ప్రాకారం పడద్రోయబడింది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడ్డాయి. అంటే ప్రాకారాలు, గోడలు అనేటువంటి ధ్వంసం చేయబడినప్పుడు నెహెమ్యా గ్రంథం ప్రారంభమైంది. ఇప్పుడు నెహెమ్యా ప్రార్థన చేసింది ఎందుకంటే ఆ యొక్క యెరూషలేము ప్రాకారాలు కట్టబడాలి. ఇప్పుడు కట్టేటువంటి ఒక సమయం వచ్చిందండి. ప్రార్థన అయిపోయింది, కట్టేటువంటి ఒక సమయం వచ్చింది. కట్టేటువంటి సమయం వచ్చినప్పుడు అది జరిగిందా లేదా, అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. మేము గోడ కట్టుచున్న సమాచారము విని సంతోషముతో స్తుతి కొడిగా పెట్టలేదు, సంతోషముతో ఆ ప్రజలు ఆర్భాటధ్వనులు చేసినట్టుగా లేదు, లేకపోతే సంతోషముతో ఊరు వాడ అయ్యో యెరూషలేము కాలిపోయింది కూలిపోయింది అనుకున్నా, ఇప్పుడు it is rebuilding, it is being rebuild by the great man called Nehemiah అనేటువంటి తలంపుల మధ్య ప్రజలు ఉంటూ ఉండగా, ఒకవేళ అలాంటి తలంపులు ప్రజలకు వస్తూ ఉండగా, ఈ గోడ కట్టడం అనేటువంటి జరుగుతుండగానే వెంటనే వెంటనే జరిగిన కార్యం ఏంటంటే, మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసెను. దేవుని బిడలారా, జాగ్రత్తగా వినండి. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలనుకున్నప్పుడు, నువ్వు మంచిగా చదవాలనుకున్నప్పుడు, లేకపోతే నువ్వు ఆత్మీయంగా పైకి రావాలనే ఒక తీర్మానం చేసుకున్నప్పుడు, నేను దేవుని సేవ చేయాలి అనే ఒక నిర్ణయంలోనికి వచ్చినప్పుడు, ఈ రోజు నుంచి దేవుని పరిచర్య నా ద్వారా నన్ను బట్టి జరగాలి అని అనుకున్నప్పుడు, లేకపోతే నేను ఈ రోజు నుంచి మంచిగా ప్రార్థన చేయాలి అని అనుకున్నప్పుడు వచ్చేటువంటి రియాక్షన్ ఏంటి తెలుసా? నెహెమ్యా అనుకున్నాడు, మేము గోడ కట్టాలి, ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, రాజు దగ్గర అనుమతి తీసుకున్నాడు, గోడ కట్టడం ప్రారంభించాడు. కడుతుండగానే first reaction was there is a great opposition. దేవుని బిడలారా, జాగ్రత్తగా వినండి. నీవు అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు, నీవు నీ గమ్యం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు, ఇక దేవుని కోసం నేను నా కుటుంబం ఉండాలి అనుకున్నప్పుడు, నేను దేవుని సాధనంగా వాడబడాలి, ఇక ప్రార్థన చేస్తాను, ఇక మంచిగా ఉంటాను అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకుంటావో గుర్తుంచుకో, సాతాను నీకు వ్యతిరేకంగా ఒక వ్యతిరేకమైన గుంపును ఉంచుతాడు. There will be an opposition. నీకు వ్యతిరేకమైన గుంపు ఒకటి ఉంటుంది, ఎన్నడూ మర్చిపోవద్దు. నువ్వు చదవాలనుకున్నావా, చెడగొట్టే గుంపు ఒకటి ఉంటుంది. నువ్వు ప్రార్థన చేయాలనుకున్నావా, డిస్కరేజ్ చేసే గుంపు ఒకటి ఉంటుంది. నీవు దేవుని కోసం ముందుకెళ్తుండగా వెనికి లాగేటువంటి ఒక గుంపు ఉంటుంది. That is an indication that you are moving in right direction. నువ్వు సరి అయిన దిశలో వెళుతుంటున్నావని. నెహెమ్యా అనుకోలేదు, దేవా మేము చేసేది గోడ కట్టుతున్నాం కదా, మంచి పని కదా, దేవుని పట్టణాన్ని మేము కడుతున్నాం కదా, why this opposition అనుకోలేదు. He is ready to face the opposition. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు ఒక పని చేయాలనుకున్నప్పుడు, ఒక మంచి నిర్ణయం, ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు గుర్తుంచుకో, ఎదురు వచ్చేది మొట్టమొదటిగా అపోజిషనే. మొదటిగా వ్యతిరేకులే ఉంటారు. మొదట వ్యతిరేకమైన మాటలు పలికే వాళ్ళు ఉంటారు. ఎలాంటి వ్యతిరేకత వచ్చింది? 4వ అధ్యాయం మొదటి వచనం.
మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటు మిగులు కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి.
కోపం ఎక్కువై నెక్స్ట్ ఏం చేశాడు? కోపాన్ని ఏ రకంగా చూపించాలనో తెలియలేదు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఎగతాళి చేసి, ఎగతాళి చేసి. దేవుని బిడ్డలారా, his anger turn to criticism. దేవుని బిడ్డలారా, ఎగతాళి చేయడం ప్రారంభించాడు. లేకపోతే అతని మాటల పరంపర ప్రారంభమైంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నప్పుడు, ఒక మంచి కార్యం చేయాలనుకున్నప్పుడు, దేవుని సేవను చేయాలనుకున్నప్పుడు గుర్తుంచుకో, నీకు వ్యతిరేకంగా ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. అబ్బా చాలా వచ్చేసాడబ్బా పని చేయడానికి, అబ్బా భలే చదువుతుంటున్నాడే, అరే భలే కార్యాలు చేస్తున్నాడే. దేవుని బిడ్డలారా, first and foremost you will face an opposition. దేవునికి స్తోత్రం. ఈరోజు మీరు దాదాపు నన్ను టక్కులోనే గమనిస్తూ ఉంటారు కదా. 99% నేను టక్లోనే కనపడుతూ ఉంటాను. అసలు నేను టక్ చేసుకోవడానికి కారణం ఏంటి తెలుసా? ఇంతకుముందు ఒకసారి చెప్పాను. దేవుని బిడ్డలారా, నేను 10th వరకు నాకు అలవాటే లేదు టక్ చేయడం. ఎవరైనా టక్ చేస్తే అబ్బో వీళ్ళు ఏంటి చాలా స్టైలే అనుకునేటువంటి వాడిని, చాలా వీళ్ళు రిచ్ పీపుల్ అయింటారు టక్ చేస్తే అనుకునేటువంటి వాడిని. కానీ నేను జాయిన్ అయినటువంటి కాలేజీలో కంపల్సరీగా టక్ టై వేయాలి. ఇంకా నాకు అది కాన్వర్ట్, ఇంకా కంపల్సరీ అయిపోయింది. ఇక నేను టై కట్టుకోవడం నేర్చుకోవాలి, ఇక టక్ చేయడం నేర్చుకోవాలి. సో మొట్టమొదటి రోజు కాలేజీకి నేను బయలుదేరుతున్నటువంటి సందర్భంలో చూసుకున్నాను, అద్దంలో చూసుకున్నాను, బాగానే ఉంది టక్ అనుకున్నాను. బయటికి వచ్చాను. అంటే బాగున్నాను అనుకొని బయటికి వచ్చాను. బయటికి వస్తే మా ఆంటీ ఒక ఆమె బయట కూర్చున్నారు. నన్ను చూసి, బా ఎక్కడ లేని స్టైల్ వచ్చేసిందే, అంటే ఇంటర్మీడియట్ పోతానే ఒక రేంజ్కి వెళ్ళిపోతున్నావే.
అప్పుడు అనిపించింది, టక్ తీసి పడేద్దాం, పీకి పడేద్దాం, ఎందుకు ఇది ఆమెతో ఎందుకు అనిపించుకోవాలి నేను, let me continue my style. నేను మామూలుగా ఉందాము అనుకున్నాను, అక్కడికి ఆగలేదు. ఇంటర్మీడియట్లోనే టక్కు కట్టావంటే ఇంకా పైకి వెళ్తే ఇంకేమేమి ఉంటుందో మార్పు, ఇంకేముంటుందో మార్పు. And she began to criticize me. ఆమె నన్ను ఎగతాళి చేసినట్టుగా ఉంది, ఏడిపించినట్టుగా ఉంది, క్రిటిసైజ్ చేసినట్టుగా ఉంది. అప్పుడు నాకు అనిపించింది, ఈమెతో ఎందుకు అనిపించుకోవాలి నేను, తీసేద్దాం టక్కు, కాలేజీ మారిపోదాం, అవసరమే లేదు అనుకున్నా. కానీ అప్పుడే ఒక తలంపు వచ్చింది, అంటే అన్నిలే, ఆమె అన్నిందనుకో, అన్నిలే అనుకున్నాను, బయటికి అడుగు పెట్టాను, అంతే. ఈ రోజు వరకు టక్లోనే ఉన్నాను. దేవుని బిడ్డలారా, when you go towards a particular thing, ఒక దిశగా నువ్వు వెళుతున్నప్పుడు ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. That is the indication that you are moving in a right direction. అంటే దేవుని పని నెహెమ్యాతో ఉండేటువంటి ప్రజలు చేస్తూ ఉండగా అక్కడ ఒక ఎగతాళి అనేటువంటిది వచ్చింది. రెండోదిగా చూడండి, రెండవ వచనం, షోమ్రోను దండువారి ఎదుట తన స్నేహితుల ఎదుటను ఇట్లా నేను. అంటే మొట్టమొదటిగా తాను ఎగతాళి చేశాడు. ఇప్పుడు షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను. ఎవరి స్నేహితులు? సన్బల్లట్టు యొక్క స్నేహితులు. అంటే మొట్టమొదటిగా తాను ఎగతాళి చేశాడు. ఎగతాళి చేస్తే వీళ్ళు పని ఆపలేదు. కాబట్టి ఏం చేశాడంటే ఒక దండు ఎదుట తన స్నేహితుల ఎదుట మళ్ళీ వీళ్ళతో మాట్లాడడం ప్రారంభించాడు. ఏమని మాట్లాడాడు తెలుసా? దుర్బలులైన యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులర్పించి బలపరుచుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? అంటే వీళ్ళు గోడ కట్టడం మొదలు పెడితే ఏం బ్రహ్మ విద్యనండి గోడ కట్టడం? గోడ కట్టడం అంటే వీళ్ళకు వచ్చు కాబట్టే వీళ్ళు గోడ కడుతుంటున్నారు, వచ్చిన వాళ్ళే గోడ కడుతుంటున్నారు, వాళ్ళు ప్రయత్నం చేస్తుంటున్నారు. దేవుని ప్రాకారాన్ని కట్టాలి అని రెడీ అయితే బైబిల్లో వ్రాయబడింది, ఈ యొక్క సన్బల్లటు కోపము నుంచి ఎగతాళి, ఎగతాళి నుంచి ఇప్పుడు ఏమంటున్నాడంటే వాళ్ళ యొక్క పనితనం పైన దాడి చేస్తుంటున్నారు. మీరు కడితే ఈ దుర్బలులైన యూదులు ఏమి చేయుదురు? వీళ్ళు ఎప్పుడు పని చేయలేదు కదా, వీళ్ళు ఎప్పుడు గోడ కట్టలేదు కదా, వీళ్ళు చేస్తే గోడ ఉంటుందా? అంతే. ఇంకా ఏమంటున్నాడు? తమంతట తామే పని ముగింతరా? వీళ్ళేదో ఎగేసుకొని చేస్తున్నారు కదా, ఏదో చేయాలని పని మొదలు పెట్టారు కదా, తమంతట తామే ముగిస్తారా? వీళ్ళ చేతనవుతుందా? వీళ్ళ వల్లనవుతుందా? దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఒక మంచి నిర్ణయం, ఒక మంచి కార్యం, ఒక మంచి దిశగా మనం వెళుతున్నప్పుడు, దేవుని పనులు మనం చేస్తున్నప్పుడు, remember there will be a person, devil will appoint him exclusively to question your work. నీ పనిని ప్రశ్నించడానికి కొంతమందిని ఉంచుతాడు. ఎందుకు తెలుసా? నీవు పని చేయకుండా ఉండాలని, నువ్వు ఆ యొక్క ముందుకు వెళ్ళకూడదని. ఇక్కడ ఎగతాళి చేశాడు, అక్కడితో ఆపేశాడా? ప్రజలందరి ఎదుట వాళ్ళ పనిని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. బలులు అర్పించి బలపరుచుకుందరా? వీళ్ళు పని చేయాలంటే, వీళ్ళు గోడ కట్టాలంటే, వీళ్ళు చెయ్యాలి అంటే బలులు అర్పించాలి.
ఇప్పుడు బలులు కూడా అర్పించలేదే అంటే వాళ్ళ తప్పులు కనుక్కుంటున్నాడు, వాళ్ళని హీనపరుస్తుంటున్నాడు, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిన్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు, నిన్ను హీనంగా ప్రొజెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? బలము లేని యూదులు ఏమి చేయుదురు? ఈ సత్తా లేని యూదులు ఏం చేయుదురు? బలులు అర్పిస్తే కానీ పని చేయలేరు కదా, వీళ్ళేం చేస్తారు? వీళ్ళేం చేస్తారు? దేవునికి స్తోత్రం. Remember, there will be always a criticism group. ఎప్పటికీ నిన్ను ఎగతాళి చేసి నిన్ను ప్రశ్నించే ఒక గుంపు ఉంటుంది. They will doubt your knowledge, they will doubt your skills, they will doubt your work. నీ పనిని, నీ పనితనాన్ని శంకించే వాళ్ళుగా ఉంటారు. అప్పుడు ఆగిపోకు, అప్పుడు ఆగిపోకు. అది దేవుని యొక్క మాట. దేవుని బిడ్డలారా, you have to face the opposition. నీ ఎదుట ఉండేటువంటి ఒక గుంపును నువ్వు ఎదుర్కోవాలి, ఎదుర్కొని తీరాల్సిందే. అది ఖచ్చితంగా జరుగుతుంది. నెహెమ్యాకు ఈ యొక్క యూదులకు జరుగుతుంది. మూడోది ఏం చేశాడు? మూడో వచనం, నెహెమ్యా గ్రంథం 4:3.
మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద నుండి వారు కట్టిన దాని పైకి ఒక నక్క ఎగిరినట్టయిన వారి రాతి గోడ పడిపోవుననెను.
ఇప్పుడు మొదటిగా సన్బల్లట్టు ఒక గుంపు. ఇప్పుడు సన్బల్లట్టుకు తోడుగా టోబియా అనే వ్యక్తి వచ్చాడు. టోబియా అనే వ్యక్తి వచ్చాడు. ఆయన కూడా మాట్లాడుతున్నాడు, వీళ్ళు కట్టిన గోడకు నక్క ఎగిరితే, నక్క ఎగిరిందంటే పడిపోతుంది, పెద్ద ఏనుగు రావాల్సిన పనిలే, నక్క ఎగిరితే పడిపోతుంది, అంత చేతకాని వాళ్ళగా కట్టారు. దేవుని బిడ్డలారా, అంటే వీళ్ళ యొక్క పనిముట్లను గురించి, వీళ్ళ దగ్గర ఉండేటువంటి వస్తువులను గురించి, వీళ్ళు కట్టినటువంటి వస్తువుల పైన దాడి జరుగుతుంది. ఏంటి మీరు కట్టిన దాంట్లో ఏం సత్తా ఉంది? మీరేమైనా టెస్ట్ చేసిన సిమెంట్ను వాడుతుంటున్నారా? మన్నిక కలిగిన వాటిని ఏమైనా వాడుతుంటున్నారా? లేకపోతే మీరేమైనా నాగార్జున సిమెంట్ ఏమైనా వాడారా? లేదు కదా. మీరు కట్టినటువంటిది నక్క ఎగిరిపోతే పడిపోతుంది, నక్క ఎగిరిపోతే పడిపోతుంది. దేవుని బిడ్డలారా, నీవు ఒక మంచి పని చేస్తున్నప్పుడు, నీవు దేవుని కోసం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, దేవునికి నువ్వు నీ జీవితాన్ని సరెండర్ చేసినప్పుడు గుర్తుంచుకో, there will be a people to criticize you and they will not stop there. వాళ్ళు నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు, నీ యొక్క విలువను తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని బిడ్డలారా, ఏం చేయాలి? ఒకటే ఒకటి, you have to face the opposition. You must face the opposition. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ గమ్యాన్ని నువ్వు చేరాలనుకున్నప్పుడు, నీ గురి వైపు నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడు, వాగ్దానాలు స్వతంత్రించుకోవాలనుకున్నప్పుడు, be ready to face your opposition. నీ యొక్క వ్యతిరేకులను ఎదుర్కోవడానికి సిద్ధపడు, అంతే తప్ప there is no escaping nature. దేవుని ఎదుట తప్పించుకొని వెళ్ళిపో అనేటువంటిది ఉండదండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు 3.5 సంవత్సరాల పరిచర్యలో 30 సంవత్సరాల తన యొక్క కుటుంబ జీవితంలో, వృత్తి జీవితంలో there is none to criticize him. ఎప్పుడైతే లోక కళ్యాణార్థమై ఒక శ్రేష్టమైన పని చేయాలనుకున్నాడో, సర్వలోకానికి అవసరమైన ఒక మంచి పని చేయాలనుకున్నాడో, అప్పుడు వచ్చారు యేసయ్యకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి క్రిటిక్స్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు, you are not exceptional. Nehemiah యూదులు ప్రత్యేకమైన వారు కాదు, యేసు ప్రభు ప్రత్యేకమైన వారు కాదు. మరి నీవు నేను కూడా నీ పనిని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, నీ పనిని శంకించే వాళ్ళు ఉంటారు, నువ్వు చేసేటువంటి తీర్మానానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నిన్ను తక్కువ చేసే వాళ్ళు ఉంటారు. వారి మధ్య ఆగిపోక ముందుకెళ్ళాలి. అపోజిషన్ అన్నప్పుడు నేను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకునేటువంటిది ఏంటిదంటే, opposition is nothing but an opportunity. ఒక వ్యతిరేకత అనేటువంటిది, ఒక క్రిటిసిజం అనేటువంటిది, ఒక నింద మోపడం అనేటువంటిది, చెయ్యని పనులు చేసినట్టుగా మాట్లాడడం, చేతగాని వారుగా ప్రొజెక్ట్ చేయడం అనేటువంటిది ఏంటి తెలుసా? ఒక అవకాశం నీకు. ఎందుకు? ముందుకెళ్ళడానికి, వెనక్కి రావడానికి కాదు, వెనక్కి రావడానికి కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నెహెమ్యా యూదులు అపోజిషన్ ఫేస్ చేశారు, అపోజిషన్ ఫేస్ చేశారు. ఈరోజు నీకు వ్యతిరేకంగా ఎంతమంది ఉన్నా, దేవుని బిడ్డలారా, మనుషులు లేకపోవచ్చు, కానీ మనుషులను ప్రేరేపించే సాతాను శక్తులు ఉన్నాయి. అందుకే పౌలు అంటారు కదా, మనము పోరాడునది శరీరాలతో కాదు. పౌలా, నువ్వు సేవ చేస్తున్నావు కదా, సేవ చేస్తుంటే నీకు అడ్డు అదుపు లేకుండా అప్రతిహతంగా ముందుకెళ్ళిపోతున్నావా? పౌలు అంటాడు, నో నో నో, నేను పోరాడునది శరీరంతో కాదు, మనము పోరాడునది శరీరంతో కాదు. దేవుని బిడ్డలారా, నీ ఎదుట ఒక వ్యక్తి నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా? నిన్ను క్రిటిసైజ్ చేస్తుంటున్నాడా? నిన్ను తక్కువ చేసి మాట్లాడుతుంటున్నారా? హేళన చేసి మాట్లాడుతుంటున్నారా? ఒక మంచి కార్యం నిమిత్తమే నువ్వు నిలబడినప్పుడు ఇవి జరుగుతున్నాయా? ఏం చేయాలి? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమా 8:5. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఇక్కడ పౌలు he's talking about a particular group of people. ఒక ప్రత్యేకమైన గుంపును గురించి మాట్లాడుతుంటున్నాడు. ఎవరు ఆ గుంపు అంటే శరీరానుసారులు, ఆత్మానుసారులు. శరీరానుసారులు ఎవరు తెలుసా? ఒకవేళ ఈ అపోజిషన్ వచ్చిందనుకో, ఎవరైనా అన్నారనుకో, ఎవరైనా హేళన చేశారనుకో, ఎవరైనా నిందించారనుకో, ఎవరైనా నేరం మోపారనుకో, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? శరీరానుసారుల మనస్సు మరణము. అందుకే చూడండి, ఆయా సందర్భాల్లో ఎవరైనా ఏదైనా అన్నప్పుడు కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. ఎందుకు తెలుసా? వాళ్ళు శరీరానుసారమైన మనస్సు ఉంటుంది. సాతాను అంటాడు, వాళ్ళు నిన్ను అన్నారు, ఎట్లా పడతావు, నీకు రోషం లేదా, నీకు ఆ మాత్రం లేదా, నువ్వు ఏం తినడం లేదా, నువ్వు ఎట్లా వాళ్ళని ఫేస్ చేసి చేయలేవా, బెటర్ టు డై, చచ్చిపో చచ్చిపో. నెహెమ్యా అనుకోవచ్చు, నేను రాజునకు గిన్నె అందించు, I'm living a comfortable life, why should I face this opposition and humiliation? ఈ యొక్క వ్యతిరేకతను, ఈ యొక్క నిందలు నేను ఎందుకు భరించాలి, let me quit అనుకోలేదు. శరీరానుసారులైన మనుషులు వాళ్ళు కాదనుకుంటారు, వద్దనుకుంటారు. కానీ ఆత్మానుసారులు ఏం చేస్తారు తెలుసా? బైబిల్లో రాయండి, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. ఇప్పుడు అందరూ ఏమనుకున్నారండి, మేము ఎందుకు తిట్లు తినాలి, మేము మంచి పని చేస్తుంటే మేము ఎందుకు అనిపించుకోవాలి?
అనుకోలేదు. మేము చేసేది తరతరాలకు అవసరమైనటువంటి ఒక కార్యం. మేము యెరూషలేమును కడుతున్నామంటే దేవుని పట్టణాన్ని కడుతుంటున్నాం. ఇక్కడికే కదా 1000 ఏళ్ళ పరిపాలనలో దేవుడు వస్తాడు, వాళ్ళకి తెలియదు. బట్ నాకు అనిపిస్తుంది ఇప్పుడు పరలోకంలో వాళ్ళు అనుకుంటుండవచ్చు, ఆ దినాన మేము చేసినటువంటి పని మేము శరీరానుసారులంగా ఆలోచించి ఉంటే ఆ పని చేసేటువంటి వారం కాదు. ఆత్మానుసారులుగా ఆత్మ విషయముల మీద ఇది దేవుని పట్టణం, ఇది దేవుని మందిరం, దేవుడు కోరుకున్న స్థలం, ఈ స్థలము మీద చేయబడు ప్రార్థనల పైన నా కనుదృష్టి నిలుచునని చెప్పినటువంటి ప్రాంతం ఇదే కదా అనుకొని వాళ్ళు ఏం చేశారు తెలుసా? They began to continue. దేవుని బిడలారా, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలంటే శరీరానుసారమైన మనసు ఏంటి తెలుసా? వదిలేసేయి, నీ చేత కాదులే, ఎందుకు అనిపించుకోవడం, దానికంటే కామ్గా ఉండడం మేలు, దానికంటే మాట పడేదానికంటే చచ్చిపోవడం మేలు, ఎందుకు అనే రకంగా ప్రేరేపణ కలుగుతుంది. ఎందుకు తెలుసా? దేవుని యొక్క పని నీ ద్వారా జరగకుండా ఉండాలని సాతాను కోరుతాడు. నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరకుండా ఉండాలని సాతాను కోరుతాడు. నీవు ఓడిపోయిన వ్యక్తిగా కనపడాలని సాతాను కోరుకుంటాడు. వీళ్ళు పని చేస్తూ ఉండగా, దేవుని పని చేస్తుండగా మొట్టమొదటిగా ఫేస్ చేసింది ఏంటి తెలుసా? They faced opposition. మాటలు, నిందలు, తిరస్కారం. వాళ్ళ పనిని ప్రశ్నించారు. ఏం చేస్తున్నావు, ఏమవుతుంది నీ చేత? దేవుని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళు ఉంటారు. సేవలో ఉంటారు, ఉద్యోగాల్లో ఉంటారు, చదువుల్లో ఉంటారు, బంధువుల్లో ఉంటారు, మన ఇంటిలోనే ఉంటారు. వీళ్ళ మధ్య ఆగిపోక సాగిపో. క్రిటిసైజ్ చేసేవారు ఉంటారు. శరీరానుసారులైతే వదిలేసేయి అనే రకంగా ఉంటారు, వదిలేద్దాం అనే నిర్ణయానికి వస్తారు. ఆత్మానుసారులు ఆగిపోరు. అందుకే ప్రభు అంటున్నాడు, నా గటి పైన చేయి వేసినప్పుడు నిన్ను వెనుకకు నెట్టేసేటువంటి వాళ్ళు ఉంటారు. వెనుకకి వెళ్ళిపో, వద్దు వద్దు వద్దు, ఎందుకు కష్టం, ఎందుకు నిందలు, ఎందుకు ఈ శ్రమలు, బెటర్ టు క్విట్. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు మణిపూర్లో జరిగినటువంటి మారణ హోమం. మనకు తెలిసింది చాలా తక్కువ, జరిగింది ఎంతో గొప్పదైనటువంటి నష్టం. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళలో దేవుని కొరకైన తృష్ణ, మంట ఏమాత్రం తగ్గలేదండి. ఎంతగా హింసించబడ్డారు, వాళ్ళ ఆస్తి పాస్తులు లేకుండా పోయాయి. ప్రతి వారం నాకు మణిపూర్ నుంచి మనం ఎవరికైతే సహాయం చేసామో వాళ్ళు ఫోన్ చేస్తూ they will be giving the updates. ఇప్పటికీ కూడా వాళ్ళకు నష్టం జరుగుతూనే ఉంది. కానీ వాళ్ళు దేవుని విడిచిపెట్టలేదండి, ప్రార్థన విడిచిపెట్టలేదు, వాళ్ళు దేవునికి దూరం కాలేదు, దేవుని విడిచిపెట్టలేదు. వాళ్ళు ఉన్నటువంటి స్థలాల్లో దేవుని సేవ చేస్తుంటున్నారు. మణిపూర్ నుంచి గుజరాత్కి వెళ్ళిపోయాడు పాస్టర్. ఎందుకు తెలుసా? ఎక్కడ దొరికితే ఏమైపోతానో అని. ఎక్కడ దొరికితే అక్కడ ఆయన కామ్గా లేడు, అక్కడక్కడ పరిచర్య జరిగిస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను చెప్తున్నానంటే దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు ప్రజలు నిన్ను గేలి చేస్తారు, ప్రజలు నీ పైన నింద మోపుతారు, ప్రజలు వెనుకకు నువ్వు వెళ్ళిపోయేటట్లు శత విధాల ప్రయత్నం చేస్తారు. కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే వాటిని పట్టించుకోకుండా మూవ్ ఫార్వర్డ్, విశ్వాసంతో ముందుకు సాగాలి, విశ్వాసంతో ముందుకు సాగాలి. వీళ్ళు పని చేయడానికి కారణం ఏంటి తెలుసా? They are able to face the opposition. శరీరానుసారుల మనసు మరణాన్ని కోరుకుంటుంది, ఆత్మానుసారులమైన మనసు ఆత్మ విషయముల పైన ఉంటుంది. దేవుడు నాకు ఇచ్చాడు వాగ్దానం, దేవుడు చేయమని నాకు అప్పగించాడు పని, దేవుడు ఇచ్చిన మార్గంలో నేను వెళుతున్నా. I will not quit by any means. They విధము చేత నేను వెనుకకు తిరగను, వెనుకకు తిరగను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభును చూసి ఏమాట అన్నారు తెలుసా? దయ్యములు పట్టిన వాడన్నాడు. అసలు పరిశుద్ధతకే కేర్ ఆఫ్ అడ్రస్ కదా పరిశుద్ధుడు. ఎంత పరిశుద్ధుడు అంటే బైబిలే చెప్తుంది, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరలోకంలో పొగుడుతూ ఉంటే భూలోకంలో పౌలు ఉత్తరం రాస్తూ ఏమంటాడు తెలుసా? పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అంటే దేవుని యొక్క పరిశుద్ధత అంత గొప్పది, పదాల కోసం వెతుకులాడా పౌలు అని అనిపిస్తుంది. అలాంటి దేవుణ్ణి పట్టుకొని ఏమన్నారు తెలుసా? దయ్యములు పట్టినవాడు, దయ్యములు పట్టినవాడు. బట్ యేసుప్రభు దాన్ని చూసి ఛా, వీళ్ళతో ఏంది అనిపించుకోవడం అని అనుకున్నాడా? లేదు, తన ఎదుట ఉన్న సిలువ వైపుకే వెళ్ళిపోయాడు. ఇది నన్ను ఆగిపోయావా? నీ జీవితంలో ఏదో ఒక సెట్ బ్యాక్ వచ్చిందని, ఎవరో ఏదోనో అన్నారని, ఏదో జరిగిందని ఆగిపోయావా? ఆగిపోకు, దేవుని దగ్గర నువ్వు సాగిపోవాలి. ఎందుకు? అపోజిషన్ అనేటువంటిది ఉంటుంది, వ్యతిరేకులు ఉంటారు, మాటలు అనే వాళ్ళు ఉంటారు, పొడిచే వాళ్ళు ఉంటారు, మాటలతో చేష్టలతో హాని చేసే వాళ్ళు ఉంటారు. In spite of all these things move forward. రెండవదిగా వాళ్ళు చేసిన పని ఏంటి? నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం.
మా దేవ ఆలకించుము, మేము తిరస్కారము నొందిన వారము, వారి నింద వారి తలల మీదకి వచ్చినట్లు చేసి వారు చెరపట్టబడిన వారై వారు నివసించు దేశములోని వారిని దోపునకు అప్పగించుము. వారు కట్టిన వారిని బట్టి నీకు కోపము పుట్టించి ఉండిరి గనుక వారి దోషము పరిహరింపకుము, నీ ఎదుట వారి పాపమును తుడిచివేయుము.
నెహెమ్యా ఎప్పుడైతే టోబియా సన్బల్లట్టు మాట్లాడడం ప్రారంభించాడో ఏం చేశాడు తెలుసా అండి? 4, 5 వచనాలు ఏంటి? ప్రార్థన. ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవా, వీళ్ళు అంటున్నారు ప్రభా, వీళ్ళు చెప్పేవి ఇది ప్రభా అని వాళ్ళు అనేటువంటి దాన్ని దేవుని ఎదురుకు తీసుకొని వచ్చాడు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి అంటే వ్యతిరేకుల మధ్య దేవుని పాదాల దగ్గరికి రా.
సో నా ప్రక్కన ఉన్నటువంటి సహోదరి పేరు సహోదరి రాణి. దేవుడు తన కుమార్తె జీవితంలో ఒక కోరిక కలిగి ఉన్నది. అదేంటంటే తన వివాహ దినం రోజున తను ఒక 20 మందికి భోజనపు ఏర్పాట్లు చేయాలి అని అనుకునింది. అంటే పరిచర్యకు వచ్చేవారు కాదు, బయట ఉండే వారికి, బీదలకు తాను చేయాలని ఆశించింది. దేవుని బిడ్డలారా, చాలా మంచి అలవాటు ఇది. అక్కర్లో ఉండే వారికి దేవునికి ఎట్లా సహాయం చేయాలనో, దేవుని సేవకులకు ఏ రకంగా చేయాలనో, బీదలకు సహాయం చేయడం కూడా అంతే మంచిది. దేవుడు అంటాడు కదా, నేను రోగినై ఉంటే నేను నన్ను చూడవచ్చు, నేను చెరసాల్లో ఉంటే నన్ను దర్శించితిరి. So meeting the need of the needy is the very important thing in a Christian life. So దేవుడు అలాంటి తలంపిస్తే దేవుని దగ్గర ప్రార్థన చేసింది. 20 మందికి ఆ పెళ్లి రోజున భోజనం పెట్టాలి అంటే నాకు డబ్బు కావాలి అని ప్రభు దగ్గర ప్రార్థన చేసింది. అప్పుడే ఉపవాస ప్రార్థనలు ప్రారంభమయ్యాయి రెండవ రోజు. సో మొదటి రోజు ప్రార్థన చేసుకుంది, ప్రభువా సహాయం చేయండి. సో మొదటి రోజు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను మీ ఎదుట జాలి చూపిస్తాను. కాబట్టి దేవుడు చేసిన కార్యం ఏంటంటే, రెండవ రోజు ఉదయాన్నే సహోదరి సెల్కు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ వస్తే చూసి అది ఇంగ్లీష్లో ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది పట్టించుకోలేదు. ఆ తర్వాత వాళ్ళ కుమార్తెకు చూపించింది, ఏంటి మెసేజ్ వచ్చిందని చూస్తే వాళ్ళమ్మ చూసి, అమ్మ గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది అని. ఆ పాప కూడా అంత పట్టించుకోలేదు. ఆ తర్వాత ఎందుకో చూస్తే అది డబ్బు వచ్చినటువంటి మెసేజ్ అది. సో వాళ్ళ భర్తకి వెళ్ళి చెప్పారు, రాజుకి చెప్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. అసలు సెంట్రల్ గవర్నమెంట్ నీకెందుకు పంపుతుంది, నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి నీకెందుకు వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్? లేదా వెంటనే ఏమో డౌట్ వచ్చింది, ఓహో జగనన్న పథకం కింద ఏమన్నా వచ్చిందేమో అనుకొని వీళ్ళ సంబంధించిన వ్యక్తికి ఇండ్లు ఇచ్చేశారు కదండి, ఆ యొక్క ఇన్ఛార్జ్కి ఫోన్ చేసింది, సార్ మీరేమన్నా మా తరపున ఏమన్నా ప్రభుత్వానికి అర్జీ పెట్టారా, డబ్బు వచ్చింది అని ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఒకటే ఒక మాట అన్నాడు, మీరు అర్జీ పెట్టకుండా నేనెందుకు పంపుతాను, నేను అసలు ఏం చేయలేదు, మీరు అర్జీ పెట్టలేదు అని ఆయన అన్నాడు. సో ఇప్పుడు డౌట్ వచ్చింది, ఇది మెసేజేనా లేకపోతే బ్యాంకులో కూడా ఏమన్నా వచ్చి ఉంటుందా? సో భర్త బ్యాంకుకి వెళ్ళి చూస్తే ఈమె అనుకున్నది, 2000 వస్తే ప్రభా, 2000 వస్తే ఒక 20 మందికి నేను భోజనం పెట్టొచ్చు, నేనే వండి పెడతాను ప్రభా, ఇంట్లో వండినట్టు ఆహారమే తీసుకొని వెళ్తాను ప్రభా, 2000 వస్తే చాలు. రెండో రోజు I think తర్వాత బ్యాంకుకి వెళ్ళి చూస్తే 20,000 రూపాయలు తన యొక్క అకౌంట్లో డిపాజిట్ అయింది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. అడిగింది 2000, అది దేవుడు ఇచ్చేదంటే. ఓకే, సో దేవుడు ఇలాంటి ఆర్థికపరమైన అద్భుతం తన కుమార్తె జీవితంలో ప్రభు చేసి రెండుకు ఎంత ఇచ్చాడు దేవుడు? 20,000. అందుకే వాగ్దానాలను బట్టి ప్రార్థించాలి మనం. దేవుడు గుప్పిలి విప్పి కోరిక తీరుస్తాడు, తృప్తిపరుస్తాడు. 2000 ఇస్తే చాలు ప్రభా, ఇది ఈమె లెవెల్. దేవుడు అనుకున్నా 2000 నీ లెవెల్, నా లెవెల్ ఏంటి? సో దేవుడు సహోదరు యొక్క అవసరతను తీర్చి, సో దేవుడు ఇలాంటి అద్భుతాన్ని తన కుమార్తె జీవితంలో చేసినందుకు దేవునికే మహిమ.
అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి మీకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. ఆగిపోతున్నామని, నిలిచిపోతున్నామని, కృంగిపోతున్నామని, నీరసించిపోతున్నామని, చేతకాని వారమని మమ్మల్ని మేమే నిందించుకుంటున్నామని గమనించి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మా ఎదుట ఉన్నటువంటి ఏ పని అయినా సఫలము చేసే దేవుడుగా మీరుంటుండగా నాయన మీ యొక్క పిలుపును బట్టి వందనాలు. ఈరోజు నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం మొదటి 6 వచనాల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉండగా వందనాలు చెల్లిస్తుంటున్నాం. యేసు నామమందు మా జీవితంలో తండ్రి మాకు వ్యతిరేకులు మాట్లాడే మాటలు పట్టించుకొనక, తండ్రి మేము శరీరానుసారంగా ప్రవర్తించక ఆత్మానుసారులుగా ప్రవర్తించుదుముగాక. కృంగిపోక ముందుకెళ్ళే ఆత్మానుసారులుగా ఉందుముగాక. మమ్మల్ని హేళన చేసి, గేలి చేసి, నిందించి అవమానపరిచేటువంటి వారి మధ్య శరీరానుసారులుగా ప్రవర్తించకుండా ఉందుముగాక. మేము ఆత్మానుసారులుగా తండ్రి మీ వైపు చూచేటువంటి వారంగా పట్టుదలతో ప్రార్థన చేయుదుముగాక. మీరే మా పక్షాన కార్యాలు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.